సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం సంజీవయ్య ఇంకా నిద్రలేపోతున్నావు, నీవు అధికారంలో లేవు, ఇంకా అధికారంలో ఉన్నాము అన్న భ్రమతో మాట్లాడుతున్నావు. అధికారులను ఇష్టానుసారంగా మాట్లాడడం తగదు. పంచాయతీ ఎన్నికలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో నీవు చేసిన రౌడీయిజం, గూండాయిజం అంతా ఇంతా కాదు. మేము ఎరుక, కాస్త ఆగు అన్న నెలవల సుబ్రహ్మణ్యం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం NEWS9 ప్రతినిధి సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గురువారం సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాలూకా ఆఫీసులో తహసీల్దార్ గోపాలకృష్ణ నిర్మించినటువంటి గోడ కేవలం ఎన్నికలను సక్రమంగా నిర్వహించడం కోసం నిర్మించుకున్నదే తప్ప వేరే దురుద్దేశం లేదు అన్న విషయాన్ని గ్రహించలేని సంజీవయ్య అధికారులను ఇష్టారాజ్యంగా మాట్లాడడం తగదని తెలియజేశారు. నీ పాలనలో సంజీవయ్య గ్రావెల్ ఇసుక మట్టి అక్రమ రవాణా ఎలా జరిగిందో మాకు తెలుసు. అంతేకాదు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో నీవు చేసిన రౌడీయిజం, గుండాయిజం మాకు తెలియదా? కనీసం మా పార్టీ వారిని నామినేషన్లు కూడా వేయకుండా చేశావు. ఇంకా నీ ఆటలు సాగవు, గుర్తుంచుకో. అధికారులపై నీ పెత్తనం ఏంటి అని, నీ పాలనలో గంజాయి గుట్కాలు ఏరులై పారింది గుర్తుంచుకొని మాట్లాడారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ మీరు వాస్తవానుసారంగా ఉత్తర దిక్కు నుండి ఎంపీడీఓ కార్యాలయానికి దారి ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, ఆ ఉత్తర దిక్కు వైపు నుండి రాకపోకలు కొనసాగిస్తున్నారని, అలాంటప్పుడు ఈ మార్గంతో అవసరం లేదని వారు తెలియజేస్తారు. అంతేకాకుండా ఎంఆర్ఓ కార్యాలయం నుండి ఎంపీడీఓ కార్యాలయంకు వెళ్ళడానికి కూడా మార్గం ఉందని, ఆ మార్గాన్ని ఎప్పుడో ఏర్పాటు చేశారని, దాన్ని ఉపయోగించుకోవచ్చని కూడా ఆయన అన్నారు.